Sangareddy జిల్లా చౌటకూర్ మండలం సుల్తాన్పూర్ గ్రామంలో అర్ధరాత్రి దారుణం చోటు చేసుకుంది. భర్తను భార్య గొడ్డలితో నరికి కడతెరిచింది. సుల్తాన్పూర్ గ్రామానికి చెందిన మానయ్య, ఇందిర దంపతులకు ఇద్దరు కూతుళ్లు, ఒక కొడుకు ఉన్నారు. పెద్ద కూతురు భర్త అనారోగ్య కారణంగా మృతి చెందడంతో పెద్ద కూతురు తల్లిదండ్రుల ఇంటి వద్దే ఉంటుంది. చిన్న కూతురిని గ్రామంలోనే వివాహం చేశారు. కొడుకు గత ఆరు నెలల క్రితం కుటుంబ కలహాలతో ఆత్మహత్యకు పాల్పడ్డాడు. మద్యానికి బానిసగా మారిన మానయ్య మద్యం మత్తులో నరరూప రాక్షసుడిలా మారి కన్న కూతురిపై కన్నేశాడు. నిన్న రాత్రి కూతురితో అసభ్యకరంగా ప్రవర్తించడాన్ని తట్టుకోలేని భార్య ఇందిర భర్తను నరికి చంపింది. చాలా కాలంగా భార్య భర్తల మధ్య గొడవలు జరుగుతున్న సందర్భాలు చాలానే ఉన్నాయని గ్రామస్తులు అంటున్నారు.
మా యొక్క జోగిపేట సర్కిల్ పరిధిలోని చౌటకూరు మండల్ సుల్తాన్పూర్ గ్రామంలో రాత్రి అర్ధరాత్రి ఒక హత్య గావించబడ్డారు. దీనికి సంబంధించి మృతుడు మానయ్య తన సొంత కూతురు మీద లైంగిక దాడికి పాల్పడుతున్న సందర్భంలో తన భార్య ఇందిరమ్మ గొడ్డలతోటి దాడి చేసి అతన్ని మెడ మీద నరికి చంపడం జరిగింది. దీనికి సంబంధించి రాత్రి మాకు వచ్చిన సమాచారం మేరకు నేను మరియు మా సిబ్బంది కూడా మేము సంఘటనా స్థలాన్ని సందర్శించి ఆ యొక్క పూర్వ పూర్తి వివరాలు తెలుసుకొనగా ఈ చనిపోయిన మానయ్య అంటే ఆయన పోచారం విలేజ్ నుంచి థర్టీ ఇయర్స్ క్రితము ఈ యొక్క సుల్తాన్పూర్ గ్రామానికి ఇల్లటం రావడం జరిగింది. ఇతనికి ఇద్దరు ఆడపిల్లలు, ఒక కొడుకున్నాడు. పెద్ద కూతురుకు పెళ్లి చేసి ఫస్ట్ పెళ్లి చేసిన తర్వాత భర్త చనిపోతే రెండో పెళ్లి కూడా చేసినారు. అతనితోటి కూడా ఈమె సరిగా లేక భర్తతోటి డివైడ్ అయి ఉండి తల్లిగారి ఇంటి వద్దనే ఉంటున్నది. రెండో కూతుర్ని కూడా సొంత ఊళ్ళో విలేజ్లోనే ఇచ్చి పెళ్లి చేసినారు. ఆ అమ్మాయి తన సంసారం సాఫీగా చేసుకుంటున్నది. కానీ కొడుకు మాత్రం తన భార్యతోటి డివైడ్ అయి ఉండి అతను కూడా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ బిఫోర్ ఇతను హ్యాంగింగ్ చేసుకొని సూసైడ్ చేసుకున్నాడు. అయితే ఇతను చనిపోయిన మానయ్య అంటే ఆయన ప్రతిరోజు తాగి వచ్చి తన భార్యని ప్లస్ ఇంటి మీద ఉన్న కూతురు మీద అబ్యూజివ్గా తిడుతూ వాళ్ళని చాలా చిత్రహింసలకు గురి చేయడం జరిగేది. అదే మాదిరిగా రాత్రి కూడా ఇతను తాగిన మైకంలో వచ్చి భార్యతోటి గొడవపడి భార్య మీద కూడా దాడి చేసి ఆమె చీర బట్టి లాగడం, జాకెట్ కూడా చించడం, ఇట్లా నానా రకాలుగా అతను ఇట్లా వ్యవహరిస్తుంటే కూతురు అడ్డెళ్ళి ఎందుకు అట్లా అమ్మని చేస్తున్నావు అనే విధంగా ఈ అమ్మాయి అడ్డుకుంటే ఆ అమ్మాయిని కూడా బిడ్డని కూడా నువ్వు ఇంటి మీద ఉండి నా పరువు తీస్తున్నావు అనే రకంగా ఆమెని బాగా చాలా చెప్పలేని విధంగా అబ్యూజివ్గా ప్రవర్తించి ఆమెని వేధిస్తున్న సందర్భంలో భార్య అతన్ని గుడ్డలు తీసుకొని కొట్టి నరికి చంపడం జరిగింది. దీని విషయంలో వాళ్ళ బ్రదర్ ఇచ్చిన దరఖాస్తు మేరకు త్రీ not two కింద కేసు రిజిస్టర్ చేసినాము. అది ఇప్పుడు బాడీ మార్చూరి గవర్నమెంట్ హాస్పిటల్ సంగారెడ్డిలో ఉన్నది. శవపరీక్ష అయిపోయిన తదుపరి బాడీ రక్త బంధువులకు అప్పగించి తదుపరి విచారణ చేపడతాం.
ఇలా నిందితులను అదుపులో తీసుకున్నారు సార్.
ఆ నిందితులు మా అదుపులో ఉన్నారు.
ఆయనకి పొజిషన్.
అయ్యా మా నాన్న.
నీకు పొద్దుగాల రమ్మని చెప్పిన కదా.
ఏమైంది? ఎవరు ఫోన్ చేసారు మీకు?
మాకు ఫోన్లు మా అక్క రెండుసార్లు చేసింది, ఇంటి
వాళ్ళకు
ఉమ్.
పక్కన వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు చేసారు ఆరేడు సార్లు.
మీరు పోలీ చెప్పేది వినవా?
ఏమని చెప్పారు?
నా ఫోన్ సైలెంట్ ఉంది, నేను ఫోన్ లిఫ్ట్ చేయలేను.
ఫోన్ చేసి
వచ్చి డోర్లు కొట్టారు.
ఉమ్.
డోర్లు కొట్టి ఇట్లా మీ నాన్న చనిపోయిండు అని చెప్తే వచ్చిన. వచ్చి చూసేవరకు ఏడా కనిపించట్లేడు.
రాత్రి చెప్పంగా కూడా మళ్ళీ ఒక
ఉమ్.
ఏడి ఏడుండు అంటే లోపల ఉన్నాడు అని అన్నారు.
ఉమ్.
అదే రిటర్న్ అయితే తీయలేదు కదా.
పోయి చూసేవరకు బ్లడ్ ఉందంతా. బ్లడ్ ఉంటే ఏమైంది అని అడిగిన. ఏమైందంటే మా అమ్మ నరికినా అన్నది. ఎందుకన్నా అంటే అక్క మీదకి ఇట్లా పోయిండు, బట్టలు ఇప్పేసుకొని గలీజ్గా తాగిన నుంచి, అందుకే నేను చూడలేక అట్లా చేసిన అని చెప్పింది.
నీకేం చెప్తున్నా నువ్వు?